సరస్వతి పుష్కరాలలో స్థానిక ఎంపీ గడ్డం వంశీకృష్ణకు ప్రోటోకాల్ పాటించకపోవడంపై ఓయూ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పుష్కరాల కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక ఎంపీ ఫోటోలు పెట్టకుండా అవమానించడాన్ని ఖండించారు Osmania University All Mala Student Association విద్యార్థులు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ విద్యార్థులు నిరసన తెలిపారు. దళితులకు జరిగిన అవమానం ఇది ముమ్మాటికి అగ్రకులాల అహంకారమని ఫైర్ అయ్యారు. వెంటనే జరిగిన పొరపాట్లను సవరించి ఈ నెల ఇరవై ఆరు వరకు జరిగే పుష్కరాలలో వంశీకృష్ణను గౌరవంగా పిలిచి ప్రోటోకాల్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరారు దళిత విద్యార్థులు.
జరిగిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ స్థానిక ఎంపీ అయి ఉండి అక్కడ జరుగుతున్న సరస్వతి పురస్కారాల్లో ప్రోటోకాల్గా స్థానిక ఎంపీ ఫోటో పెట్టకుండా ఒక దళితుడనే నేపంతో స్థానిక ఎంపీ పెద్దపల్లి వంశీకృష్ణ ఫోటో పెట్టకపోవడం, అక్కడ ఎండోమెంట్ అధికారులు కావాలని ఒక స్థానిక దళిత ఎంపీ యువనాయకుడి ఫోటో పెట్టకపోవడం అవమానించడంగా మేము ఉస్మానియా యూనివర్సిటీ ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపై వెంటనే ఈ యొక్క పురస్కారాలు, సరస్వతి పురస్కారాలు ఈ నెల ఇరవై ఆరు వరకు కొనసాగుతున్నాయి కాబట్టి ఈ వెంటనే జరిగిన పొరపాట్లను ఇరవై ఆరు లోపుగా వంశీకృష్ణ గారిని ప్రోటోకాల్లో పేరు చేర్చి ఆ ఫ్లెక్సీలో కన్నా ఫోటోలు ఏర్పాటు చేయాలా, లేకపోతే దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయాన్ని ఉస్మానియా యూనివర్సిటీ మాల విద్యార్థులుగా మేము ముట్టడిస్తాం. మా యొక్క మాలల్ని మీరు ఒక అధికార పార్టీలు ఉన్న